హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు నేను బిసిబెల్లి బాత్ ఎలా చేయాలో చూపిస్తాను. ఇది చాలా క్విక్ రెసిపీ అండి. మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళాల్సినప్పుడు, లేదా లంచ్ బాక్స్లు ప్రిపేర్ చేయాలన్నప్పుడు, లేదా మనము రోజుకి 2 టైమ్స్ మాత్రమే తినాలనుకున్నప్పుడు ఇలాంటి హెల్దీ డిష్ కనుక మనం చేసుకున్నామంటే ఇది చాలా బాగుంటుంది. సో ఇది నార్మల్గా అయితే కర్ణాటక డిష్ అని చెప్పుకోవచ్చు, బట్ మన సైడ్ కూడా ఇప్పుడు అన్ని రెస్టారెంట్స్లో దొరుకుతుంది. సో ఫస్ట్ దీనికోసం నేను ఒక 1 కప్ కందిపప్పుని, అలాగే 1 కప్ పెసరపప్పుని, అలాగే సేమ్ ఈక్వల్ టు 1 కప్ రైస్ని తీసుకున్నాను. ఇది బాగా వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందర మనము నానబెట్టేసుకుందాము. ఇప్పుడు ముందుగా మనము ఒక కుక్కర్ తీసుకొని ఈ నానబెట్టుకున్న రైస్ని అందులోకి యాడ్ చేసుకుందాము. దీంట్లో 1:4 లాగా మనము వాటర్ యూస్ చేసుకోవచ్చు. లేదు మీకు ఈ బిసిబెల్లి బాత్ ఎక్కువ లిక్విడీగా కావాలంటే 1:6 లాగా కూడా మనము వాడుకోవచ్చు. దీంట్లో మనం అన్ని రకాలైన వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు, బట్ మనం క్విక్గా చేసుకుంటున్నాం కాబట్టి నేను కొంచెం క్యారెట్, బీన్స్ అండ్ ఆలూని యూస్ చేస్తున్నాను. సో ఇక్కడ మనం ఎక్కువ వాటర్ యూస్ చేస్తున్నాం కాబట్టి ఇది కుక్కర్ నుంచి పొంగిపోకుండా నేను ఒక 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేశాను. అలాగే 1 spoon salt and turmeric add చేశాను. దీన్ని మనం మూత పెట్టేసుకొని ఒక 5 to 6 whistles వరకు పెట్టేసుకుందాము. అప్పుడు ఎక్కువ రైస్ అనేది మాయిశ్చర్గా మనకి కుక్ అవుతుందన్నమాట. కుక్కర్ విజిల్స్ వచ్చేలోపు మనము బిసిబెల్లి బాత్ కావాల్సిన పౌడర్ని ప్రిపేర్ చేసుకుంటాము. ఇది చాలా బాగుంటుంది పౌడర్, చాలా స్మెల్ మంచిగా ఉంటుందన్నమాట. సో దీనికోసం ముందుగా మనం ఒక ప్యాన్ తీసుకొని అందులో 1 table spoon of oil add చేసుకుందాము. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉరద్ దాల్ అంటే ఉద్దిపప్పుని యాడ్ చేసుకుందాం. అలాగే 1 టేబుల్ స్పూన్ ఆఫ్ జీరా యాడ్ చేస్తాము. అలాగే కొన్ని మెంతులు, అలాగనే కొంచెం దాల్చిన చెక్క, 2 ఇలాచీలు యాడ్ చేసుకుందాం. అలాగే 2-3 లవంగాలు యాడ్ చేస్తాము. ఇది జస్ట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 table spoon or 2 table spoons of coriander సీడ్స్ని add చేసుకుందాము. ఇది బాగా కొంచెం రోస్ట్ చేసుకొని దీంట్లో కర్రీ లీవ్స్ యాడ్ చేసుకుందాము. ఇలాగ 1 by 1 మనం యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఫ్లేమ్ అనేది చాలా తక్కువగా పెట్టుకోవాలి మనం దీనికి. అలాగే ఇప్పుడు కోకోనట్ పౌడర్ని నేను డ్రై కోకోనట్ పౌడర్ని యూస్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఫ్రెష్ది కూడా వాడుకోవచ్చు. ఇది కూడా 1 టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. సో దీని తర్వాత నేను రెడ్ చిల్లీస్ ఒక 4 నుంచి 5 మీ స్పైసీ లెవెల్స్ని బట్టి మీరు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇంగువ పౌడర్ని కొంచెం దీంట్లో యాడ్ చేసుకుంటున్నాను. ఇది మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఇలాగ లో ఫ్లేమ్లో అంతా ఫ్రై చేసేసుకొని దీన్ని మనము ఫైన్ పౌడర్గా మిక్సీ కొట్టేసుకుందాము. మనం ఈ పౌడర్ ప్రిపేర్ చేసుకునే లోపు మనకు విజిల్స్ కూడా వచ్చేస్తాయి. ఇది మనం చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది మనం జర్నీస్ వెళ్ళేటప్పుడు మార్నింగ్ కనుక బ్రేక్ఫాస్ట్ లాగా తీసుకున్నామంటే మనకి చాలా సేపటి వరకు ఆకలి అనేది ఉండదు, బాగా హెవీగా ఉంటుంది. ఇందులో మంచి వెజిటేబుల్స్ యూస్ చేస్తున్నాం కాబట్టి మనకి పిల్లలు మనం సేమ్ టైంలో తినేసేయచ్చు అనమాట. సో ఇప్పుడు నేను పోపుకి ప్రిపేర్ చేసుకుంటున్నాను. దీనికోసం 2-3 table spoon of oil add చేసుకొని కొంచెం ఆవాలు వేసుకున్నాను. తర్వాత ఇంకా మనము ఉద్దిపప్పు లేదంటే మనము గ్రౌండ్నట్స్ లేదా కాజు ఇవన్నీ మీ విష్ అనమాట, ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ సింపుల్గా చేస్తున్నాను కాబట్టి అవన్నీ యాడ్ చేయట్లేదు. సో ఇప్పుడు నేను చిన్న ఆనియన్ని నైస్గా చాప్ చేసుకొని కరివేపాకు యాడ్ చేసుకొని దాన్ని పోపు పెట్టేశాను. ఇప్పుడు చూడండి ఎంత మంచిగా కుక్ అయిపోయింది ఇది. సో ఇలా ఉంటే బాగుంటుంది. సో ఈ తర్వాత ఇక్కడ నేను ఒక హాఫ్ టమోటా అనేది యూజ్ చేశాను. ఇప్పుడు ఇందులో యాడ్ చేసేసుకొని టమోటా బాగా మరిగే వరకు, అంటే మెత్తగా వచ్చే వరకు మనము కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత 2-3 చిల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చు, గ్రీన్ చిల్లీస్. ఇక్కడ టమోటా మనకు ఒక 2 మినిట్స్లో ఉడికిపోతుందండి. ఆ తర్వాత మనము తయారు చేసి పెట్టుకునే ఈ బిసిబెల్లాబాత్ పౌడర్ ఇందులో యాడ్ చేద్దాము. ఒక 1 మినిట్ జస్ట్ అలా ఫ్రై చేసుకుందాము. సో ఆ తర్వాత 1 కప్ ఆఫ్ వాటర్ నేను ఇందులో యాడ్ చేసుకొని 1 మినిట్ జస్ట్ అలా బాయిల్ చేశాను. సో ఆ తర్వాత నేను ఈ రైస్ ఏదైతే మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్నామో అది ఇందులో యాడ్ చేసుకోవాలి. కొంతమంది ఈ బిసిబెల్లాబాత్ అనేది లిక్విడీగా తినడానికి ఇష్టపడతారు, కొంతమంది మన పొంగల్ టైపులో కొంచెము ఆ కన్సిస్టెన్సీలో తినడానికి ఇష్టపడతారు. చింతపండు రసం కూడా మనం ఇందులో యాడ్ చేసుకోవచ్చు, బట్ నేను యూస్ చేయట్లేదు. నార్మల్గా అయితే కొంతమంది యాడ్ చేస్తారు, కొంతమంది యాడ్ చేయరనమాట. సో నేను ఇక్కడ యూస్ చేయట్లేదు. సో ఇప్పుడు మనం రైస్ని ఇందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. మీకు ఇంకా వాటర్ అవసరం అనుకుంటే కొంచెం హాట్ వాటర్ని 1 కప్ ఇందులో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నేను కొంచెం కొత్తిమీర, కొంచెం 2 టేబుల్ స్పూన్ ఆఫ్ గీని ఇందులో యాడ్ చేస్తున్నాను. సో అన్నీ వేసేసి బాగా మిక్స్ చేసుకుని ఒకసారి మనం సాల్ట్ చెక్ చేసేసుకుందాము. సో ఆ తర్వాత మూత పెట్టేసి ఇది ఒక 2 మినిట్స్ కనుక అలాగే సిమ్లో ఉంటే చాలా టేస్టీగా ఉండే బిసిబెల్లాబాత్ మనకు రెడీ అయిపోతుందండి. ఇది లంచ్ బాక్స్కి చల్లారిపోయిన తర్వాత కూడా అంతే టేస్టీగా ఉంటుంది. దీనికి మనము కాంబినేషన్గా కారబూంది అనేది టాపింగ్ వేసుకొని తింటారు. మామూలుగా అప్పడాలతో కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది. చూడండి ఎంత స్మూత్గా మనకు వచ్చేసింది. పిల్లలు అయితే చాలా ఈజీగా తినేస్తారు. మనకు కూడా చాలా హెల్దీ రెసిపీ అనమాట. వీక్లీ వన్స్ చేసుకుంటే ఇది హెల్దీగా ఉంటుంది. మనం వెజిటేబుల్స్ అన్నీ ఒకే టైంలో తినేసినట్టు ఉంటుంది. సపరేట్గా మళ్ళీ కర్రీ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చూడడానికి మీకు అందుబాటులో ఉంటుంది. Thank you.